yerrachandanam వ్యవసాయ క్షేత్రాల్లో మేమే నెంబర్ వన్, మేమే నెంబర్ వన్ అని చెప్పుకునే కంపెనీలు చాలా ఉన్నాయండి. కానీ మీరు మొక్కను చూసి ఒక్కసారి వెంచర్లోకి వచ్చి వెంచర్లో ఉన్న ప్రతి మొక్కను చూసి, ప్రతి మొక్కను ఇలా తాకి చూసి అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే yerrachandanam పేరు మీద ఎన్నో రకాలుగా మోసాలు జరుగుతున్నాయి. మొక్కలు కూడా పెట్టలేని పరిస్థితిలో ఉన్న కంపెనీలు చాలా ఉన్నాయి. మన మొక్కను పెట్టి పెంచి మూడున్నర సంవత్సరాల మొక్కలు, రెండున్నర సంవత్సరాల మొక్కలు ఏవైతే ఉన్నాయో అలాంటి ఇరవై రెండు సెంట్లు లాగా డివైడ్ చేసి అందులో వంద మొక్కలు పెట్టి ఎనభై మొక్కలు, ఎనభై ఎనిమిది మొక్కలు లాగా చూపెట్టి కస్టమర్కి కోటి రూపాయలు వచ్చే విధంగా మేము ప్లాన్ చేస్తున్నామండి. ఇది కేవలం ఇప్పుడు మనం ఉన్న ఈ మూడు సంవత్సరాల మొక్క మా ఈ మొక్కకు మాత్రమే అంచనా ప్రకారం చెప్తున్న వాల్యూ. కానీ మనం ఇచ్చేది రెండు వేల ముప్పై ఏడు తర్వాత మనం కటింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు ఒక మొక్క వంద కిలోలు వస్తేనే కోటి రూపాయలు ఇస్తాయి. ఇక మొక్కను మనకి రెండు వందలు మూడు వందలు కిలోలు వచ్చే ఆప్షన్ ఉంది. అయినా మనం అన్ని అంత ఎక్కువ కస్టమర్కి చెప్పట్లేదు. కేవలం వంద కిలోలు ఒక మొక్క వస్తేనే మనం కోటి రూపాయలు అని చెప్తున్నాం. ఒక్కసారి బాగా ఆలోచించండి. సొంతగా మీరు ప్రతి వెంచర్ తిరగండి, పది వెంచర్లు చూడండి, పది ప్లేసులు చూడండి, ప్రతి కంపెనీని చూడండి, మా ఏకేఆర్ని చూడండి. వచ్చి మీకు నచ్చితే, మీకు ఇష్టపడితే అప్పుడు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇది మూడు సంవత్సరాల మొక్క అండి.